నిలబడి ఉంటుంది. సర్వవ్యాపకుడైన విష్ణువు జలాంతర్గతుడుగా ఉంటాడు. ఇప్పుడు
లోకాధ్యక్షం స్తువన్నిత్యం సర్వదుఃఖాతిగో భవేత్. బ్రహ్మణ్యం సర్వధ లోకాధ్యక్షం స్తువన్నిత్యం సర్వదుఃఖాతిగో భవేత్. బ్రహ్మణ్యం సర్వదా. పరమం వ్యోమ మహత్తేజః పరమం వ్యోమ మహత్తపః పరమం వ్యోమ మహత్బ్రహ్మ.
కార్తీక మాసంలో స్నానము, పూజ, దానము, దీపం మీ అవకాశాన్ని బట్టి కార్తీక పురాణాన్ని జీవించడానికి సమయం అయితే దీన్ని సింపుల్గా తేలికగానే తెలిసినటువంటి సంసార బంధాన్ని తెలుసుకుని మోక్షాన్ని పొందుతారు అని చెప్పారట. తర్వాత ఆ మునులతో ఇంకా చెప్తున్నారు. ఒకానొకప్పుడు దైవవశం చేత సిద్ధాశ్రమానికి పోతున్నటువంటి
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome to my channel balamani muchatlu. అందరు ఎట్లురు ఫ్రెండ్స్? మేమైతే మంచిగా ఉన్నాం. సో ఈరోజు అయితే కార్తీకమాసం ఈ రోజు నుంచి స్టార్ట్ కదా ఫ్రెండ్స్. ఇక అందుకే పొద్దుగాలే లేచి మా పనులు అయితే పూర్తి చేసేసుకొని పూజ అయితే చేసేసుకుంటున్నాం. సో ఇక ఇది ఇప్పుడైతే మా పిల్లల కోసం అయితే నేనైతే ఇడ్లీ చేస్తున్నా. దానికోసం అయితే నేను చట్నీ ప్రిపేర్ ఇంకా అంతే.
సో ఫ్రెండ్స్, ఇక ఈ నెల రోజులు <laughs> ఇక ఈ నెల రోజులు నాదే పూజ ఉంటుంది కంప్లీట్గా థర్టీ డేస్.
మా మల్లేష్ అయితే పంతులయ్య తయారవుతాడు ఇక.
ఎందుకంటే నేను కార్తీక మాసంలో ఈ ముప్పై రోజులు మా ఇంట్లోనే అసలు నాన్ వెజ్ ఏమి ఉండదు.
Four years అవుతుంది.
four years బ్యాక్ మొక్కుకుని ఉండే శివయ్యకు కార్తీక మాసము ఉంటాను
టూ థౌజండ్ ట్వంటీ వన్ నుంచి స్టార్ట్ చేసినాము.
ఉంటాని, ఎందుకంటే మొక్కుకున్న కోరికలు జరిగినాయి కాబట్టి.
మంచిగా అనిపించింది, జరిగినాయి మాకు మంచిగా అయ్యింది, మంచిగా అనిపిస్తుంది. చేస్తున్న కొద్దిగా ఇంకా మంచిగా అనిపిస్తుంది. సో అందుకే మేము కూడా చేయడం అయితే స్టార్ట్ చేసినాము. అదే ఇక అట్లనే కంటిన్యూ చేసేస్తాం ఇక
సో టైం ఇప్పుడు వచ్చేసి సిక్స్ థర్టీ అవుతుంది. సో ఆల్మోస్ట్ వర్క్ మొత్తం కంప్లీట్ అయిపోయింది.
అయిపోయింది.
నేనైతే ఫోర్ థర్టీకే లేచిన, ఎందుకంటే మేము కొంచెం ఎక్సర్సైజ్ చేసుకుంటాం. సో నేను వెళ్ళేటప్పుడే బాలమని లేపిన. సో నేను కిందికి వచ్చే వరకు మొత్తం పని అంతా చేసేసింది. ఇంకా
ఇంకా చెప్పాలి ఇక. ఇక మా పిల్లలను అయితే లేపాలి ఇక. మా జాహ్నవితో ఇప్పుడు మాకు ఒక పెద్ద టాస్క్. మా జాహ్నవికి అదొక పెద్ద బాధ. పోయి మా జాహ్నవిని లేపుకొని రావాలి, స్కూల్ టైం అవుతుంది. మా జాహ్నవి స్కూల్ కోనని ఏడవదు ఫ్రెండ్స్, కాకపోతే లేపుతూనే ఏడుస్తుంది. ఇక నేనైతే పొద్దుగాల లేచి అయితే టీవీ పెట్టుకున్నా ఫ్రెండ్స్. నాకైతే ఈ కార్తీక మాసంలో కార్తీక పురాణం వినాలంటే చాలా అంటే చాలా ఇష్టం. సో నేనైతే పొద్దుగాల లేచి ప్రతి ఇయర్ అంతే నేను పని చేసుకుంటానే, స్నానం చేసి పని చేసుకుంటేనే కార్తీక పురాణం అయితే వింటా. అది ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే ఉంటుంది.
ఏమంటారు డైలీ ఫిఫ్టీన్ మినిట్స్ ఉంటుంది. అట్లా నేను డైలీ థర్టీ డేస్ వింటా, లాస్ట్ వరకు వింటా. ఎప్పటి వరకు అంటే అమావాస్య అయిపోయినాక పాడ్యమి అనేసి పోలి పాడ్యమి అనేసి అయితే వస్తుంది. సో అక్కడి వరకు అయితే వింటా ఫ్రెండ్స్. సో మీరు కూడా మీకు వీలుంటే వినండి, చాలా మంచిది. ఓకేనా?
గాయత్రి లేచిందా? ఇప్పుడు ఎవరు వచ్చిర్రు?
లేచి గాయత్రమ్మనే.
జాహ్నవి, గాయత్రి, జాహ్నవి లేపో, ఆమె లేపది మనం లేపేదాకా.
నేను అదే అంటలేనా, ఇప్పుడు ఆమెకు అదో పెద్ద టా మనకో పెద్ద టాస్క్, ఆమెకు ఒక పెద్ద అది.
వీళ్ళకి ట్వంటీ ఫోర్ నుంచి అయితే ఎగ్జామ్ స్టార్ట్ అవుతున్నాయి friends, S A one exams. So full portion ఇచ్చేసి పిల్లలకు రివిజన్ చదువుకోమని. సో ఇంకా ఈ ఎగ్జామ్స్ అయిపోయే వరకు ఇక వీడియోస్ అయితే కొంచెం డిలే అవుతుంటాయి. సో ఏమనుకోకూరి, మళ్ళీ ఎగ్జామ్స్ అయిపోయినాక మేము వీడియోస్ మళ్ళీ కంటిన్యూ చేస్తాం. అంటే వస్తాయి కానీ ఎక్కువ రావు.
तमर्चन्तः प्राप्नुयुर्मानवाः शुभम्। को धर्मं विनिधनं विष्णुं सर्वलोकमहेश्वरं क्षणं दैवतं दैवतानां च भूतानां योगयः पिता पुराणि विख्यातानि महात्मनः ऋषिभिः अभिनीतानि तानि मह्यं भूतये।
Good morning, good morning జనమా, గుడ్ మార్నింగ్.
ऋषिर्व्यासः वेदव्यासो महामुनिः।
నా పొట్టోడు నా పొట్టోడు గుడ్ మార్నింగ్. పోయి ఇక నడు, చాంచకపో,
బ్రష్ చేసుకున్నావా?
బ్రష్ చేసుకోప నడు.
ఫస్ట్ బ్రష్ చేసుకో, ఫటాఫట్ రెడీ కావాలి. ఇడ్లీ చేస్తున్నాం, ఇడ్లీ చేయాలి.
ततो भूरि गन्धर्वदैत्यैः नित्यं ताय भूभृते। अनेकरूपरूपाय विष्णवे प्रभविष्णवे। पारिजातस्यापि सिंहासनोपरि।
ఓం నమః శివాయ, హర హర శంకర మహాదేవ.
వృషభ రాశి వారి ఫలితాలను గనక పరిశీలించినట్లయితే వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో ఏదో ఒక రకమైన చికాకు మీకు కలుగుతూ ఉంటుంది. మొత్తం మీద
Jahnavi good morning. Jahnavi,
ఫలితాలను గనక పరిశీలించినట్లయితే
ఈరోజు నీకోసం నేను ఇడ్లీ చేసిన. ఎగ్జామ్స్ ఎప్పుడు నుంచి నీకు?
తెలియదు.
సాక్స్ వేసుకో. అక్క ట్వంటీ ఫోర్ నుంచి ఎగ్జామ్.
తింటావా ఇడ్లీ? వేసుకురావాలా? తింటావా గాయత్రి? ఇడ్లీ తింటావా గాయత్రి బేటా?
తింటా. ఏడిపోయినావు గాయత్రి ఇంతసేపు?
ఏంది అన్ని ముక్కు మీద అంతా కురుపులు ఇవి?
తిన్ను తిన్ను, టైం అవుతుంది.
సెవెన్ థర్టీ అవుతుంది. ఓ వెరీ గుడ్, ఈరోజు సెవెన్ థర్టీ వరకు రెడీ అయిపోయారు మా వాళ్ళు. వేసుకోసుకో పో ఇడ్లీ, పో పో. చట్నీ వేసిన, నేనే వేసిన చట్నీ. ఏం చూస్తున్నావు? ఏంటి చూస్తున్నావు?
ఎట్లా అయింది
కొట్టేస్తా. ఏంటి చూస్తున్నావు? కొట్టేస్తా
ఎట్లా అయింది
చూడు. ఇటు ప్లేట్ తీసుకో.
ఫస్ట్ టేస్ట్ చేస్తాను నేను ఆగు. టేస్ట్ చేసినాక తింటాను.
టేస్ట్ చూస్తావా?
టేస్ట్ చేసినాక
మా గాయత్రికి నమ్మకం లేదు, నమ్మకం లేదు దొర నీ మీద.
అబ్బా, నా లిబ్బా పోతుంది.
లిబ్బా పెట్టుకున్నా ముఖానికి ఏది చూపి. గాయత్రి లిబ్బమ్మ పెట్టుకోపో, పలిగిపోతాయి. జోబులో పైసలు ఉన్నాయా? ఈరోజు సెవెన్ థర్టీ వరకే వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది. మా పిల్లలు సెవెన్ వరకు రెడీ అయిపోయారు. జానవి బాక్స్ నీకేనా? స్నాక్స్ కా? ఇవి పెట్టుకో స్నాక్స్. తిన్నా ఇప్పుడు తినలేను మన స్నాక్స్కి ఎందుకు?
తిన్నా అడిగినాక ఆకలి అవుతుంది.
అది పోయినాక ఆకలి అవుతుందా నీకు? ఆకలి కాదు కదా మామూలుగా, అవుతుందా?
అవుతుంది.
సరే నడు, వాటర్ నింపుకున్నా. Water bottle, take your water bottle.
అదే స్కూల్.
Mummy తింటుందా ఇడ్లీ? తిన్నావా ఇడ్లీ? నడు కిందికి. హలో జాని పాప, కమాన్. దా
పెట్టు.
నడు.
చెట్టు తెచ్చుకుంది చెట్టు
ఇగో ఫ్రెండ్స్, మా జానవి చిన్న చెట్టు తెచ్చుకుంది. ఇదిగోండి మజా, ఇది మా జానవి చెట్టు.
ఇది మొన్న గిచ్చిన.
ఇది గిచ్చొద్దు మమ్మీ, చెట్టు ఖరాబ్ అవుతుంది.
దాని లోపల ఏముంటుంది చూసినా, దడ్డు దడ్డు ఉంది కదా.
దా దాన్ని నీరు వస్తున్నా, తెచ్చుకున్నావు చెట్టు? ఏం తెస్తున్నా ఏమో, నేను వస్తున్నా రోజు. ఏందది మళ్ళీ ఇచ్చిరా?
బ్యాచ్ కాదు అప్పటి.
దా. ఓకే ఫ్రెండ్స్, మేమైతే బయలుదేరుతున్నాం. పిల్లలకు స్కూల్ టైం అయితే అయిపోయింది. సో ఎయిట్ అవుతుంది. ఈరోజు మేము ఒక టెన్ మినిట్స్ ముందే బయలుదేరుతున్నాం. ఎందుకంటే ఈరోజు మేము పొద్దుగా చేసినాం నేను మా బాలమని. ఇక పని తొందరగా అయిపోయిన వల్ల సో పిల్లల పిల్లల పని కూడా తొందరగా అయిపోయింది.
మమ్మీ మీ ఇద్దరు పొద్దుగా లేవకపో.
పెన్ హోంవర్క్స్ అని రాసినావా? Learn section B and C minor discussion of unit one to unit four నేర్చుకున్నావా?
Yeah.
Physics read and learn motion time text book question one A. ఏం కావాలి?
Ten rupees
ten rupees ఎందుకు?
కొనుక్కుంటావా అందా?
మధ్యాహ్నం స్నాక్స్ పెడతా, పది రూపాయలు ఎందుకు ఇంకా నీకు?
చూడు చూడు
టెన్ థర్టీ డేస్ దాచిపెట్టుకుంటే ఎన్ని పైసలు అవుతాయి చెప్పు?
రోజు టెన్
థర్టీ డేస్ దాచిపెట్టుకుంటే
థర్టీ డేస్ దాచిపెట్టుకుంటే మూడు వందలా?
అంటే నువ్వు రోజు ఎంత తింటున్నావు? అంటే నెలకు మూడు వందల పైసలు తింటున్నావు నువ్వు, ఉట్టి ఖర్చు.
నాకు కావాలి.
అదే మూడు వందలు దాచిపెట్టుకుంటే ఏమొస్తుంది నీకు? మంచి వాచ్ వస్తుంది, మంచి కమ్మలు వస్తాయి, మంచి గాజులు.
ఏమొద్దు నాకు కావాలి, ఏమొద్దు నాకు ఏమొద్దు నాకు కుర్కురే కావాలి.
అవన్నీ వద్దు, కురుకురేనే కావాలా?
అవును, అవన్నీ తీసుకుంటే అన్నీ అయిపోతాయి.
మరి పైసలు ఎప్పుడు
కుర్కురే అయితే మంచిగా తినొచ్చు.
ఓవరాక్షన్ చేయొద్దు, అర్థమైందా? దాచిపెట్టుకో పైసలు.
పైసలు రాసి పెట్టుకో, పైసలు లేకపోతే రాసి పెట్టుకోవాలా?
నువ్వు మొత్తం కొనుక్కుంటే టెన్ రూపీస్ ఫైవ్ రూపీస్ అంటే దాచిపెట్టుకో.
రాసి పెట్టుకోను.
మొత్తం ఖర్చు పెట్టుకో, సగం ఇస్తే సగం అనేది దాచిపెట్టుకోవాలి. ఎప్పుడైనా ఎమర్జెన్సీకి అవసరం వస్తుంది.
ఎమర్జెన్సీ ఐదు రూపాయలతో ఎమర్జెన్సీ వస్తుంది.
ఎటైనా అటు బయటికి పోయినప్పుడు, అటు పోయినప్పుడు, ఇటు పోయినప్పుడు మమ్మల్ని అడిగితే మేము ఇయ్యం కాబట్టి పైసలు నువ్వు జమ చేసుకున్న పైసలు కొనుక్కోవాలి. కూసో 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 కూసో.
అప్పుడెప్పుడు వెళ్ళి కిందికి దిగిర్రు, ఇంకా ఈయన ఉన్నా, ఇంకా మొత్తుకుంటున్నావు.
నీకెందుకు, నీ పని అయిపోయినాక మేము ఎప్పుడైనా పోతాము.
ఇంకా మొత్తుకుంటున్నావు. ఏడు గంటలకు లేచినా ఇంతే, ఏడున్నరకు లేచినా ఇంతే నీకు.
కూసారి కూసారి కూసారి. బాయ్ అయిపోయి మమ్మీకి.
బాయ్.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే నేనైతే మా పిల్లలకైతే బాక్స్ అయితే తీసుకెళ్తున్నా.
డోర్ పెట్టు, డోర్ పెట్టు.
అబ్బా ఏంది ఇంత పెద్దది అమ్మ, ఈ గుంజనీకే తీయనీకనే సరిపోతుంది టైం.
గా డోర్ గుంజైపోతున్నా ఎందుకను? పెద్ద పెద్ద డోర్లు పెట్టుకుంటారు పెద్ద పాతకాలంలో. మా జానే పొద్దుగాల వాటర్ బాటిల్ మర్చిపోయాను.
వాటర్ బాటిల్ మర్చిపోయి ఎంత చెప్పంగా కూడా మర్చిపోయింది చూసిన.
ఇప్పుడు బాక్స్ ఇచ్చేసి
వస్తాం.
అది టెన్ టెన్ రూపీస్ పెట్టమన్నారే. తీయవాయ్. ఆరేసిన బెడ్షీట్ అంతేనా అది? ఎత్తుకోవని ఎవరైనా బాధ్యత లేని ఇంటి ఇల్లాలు నువ్వు,
ఎందుకు ఎత్తుకుపోతారు? నేను కదా.
బాధ్యత లేని ఇంటి ఇల్లాలు నువ్వు.
అవునే అవును, అగో బాధ్యత గల ఇంటిలా ఇంటోడు.
ఈ నాయిగా మైగా మైగానివి నడుపుతావు బండి?
ఎవరు నేనా? ఇక నేను నడితే ఇలా స్కూల్ కాడికి పోయినట్టు ఇక మన స్కూల్ డైరెక్ట్ రామ్దేవ్ గుర్తాం ఇక.
డైరెక్ట్ అపోలో హాస్పిటలా? ఇంకెప్పుడు నేర్చుకుంటే బండి నువ్వు? ఛీ
నువ్వే కదా సగం నేర్పించి వదిలిపెట్టినావు. అబ్బా ఓవర్ యాక్షన్ చేయొద్దు. ఆయనతో నేర్చుకుంటే నిన్ను ఏడ ఇది చేయనని చెప్పి.
కుసా.
ఏం చేస్తున్నావు? అది ఫ్రిడ్జ్లో ఐస్ క్యూబ్స్ పెట్టేది అది. నువ్వేంది ఒత్తులు పెట్టినావు?
ఇగో మరి చాక్లెట్ మాల్స్ లేవు, అందుకే ఇక దీంట్లో పెట్టి చేద్దామని.
ముందు ఫ్రిడ్జ్లో పెడతావా? అది ఫ్రిడ్జ్ పెడితే గడ్డ కడుతుంది కదా.
ఫ్రిడ్జ్లో పెడితే గడ్డ కడుతుంది, అప్పుడు బాక్స్లో పెట్టుకోవచ్చు, స్టోర్ చేసుకోవచ్చు.
ఏంది పచ్చకర్పూరం వాసన వస్తుంది? ఏంది ఇది? నూనెనా?
నెయ్యి
నెయ్యి ఏమి వేసినావు?
కొంచెం కర్పూరం వేసిన మంచి ఫ్లేవర్ వస్తుంది.
నాకు అర్థం కాదు దీన్ని కాన్సెప్ట్. మళ్ళీ మళ్ళీ చెప్పు నాకు.
ఏ గుడికి తీసుకుపోనీకే ఇప్పుడు నెయ్యి వేయనికి రాదు కదా గడ్డ కడితే. ఇట్లా పెట్టి పెట్టుకున్నాం అనుకో డైరెక్ట్ వెలిగించుకోవచ్చు. ఇప్పుడు ఇవి రెడీమేడ్వి దొరుకుతాయి కానీ అందులో క్యాండిల్ వేస్తారు అనేసి అంటారు. అది ఎంత నిజమో ఎంత అబద్ధమో తెలియదు. అందుకే నేనే తయారు చేసుకుంటున్నా, ఖాళీగా ఉన్నా కదా ఏం చేయాలని ఆలోచన వచ్చింది,
సాయంత్రం పోతున్నా గుడికి.
పోదాం అనుకుంటున్నా.
నేను లడ్డూలు చేస్తున్నామో పచ్చకర్పూరము ఒకటి తిందామని వచ్చిన. ఆహా, అట్లనే తీసి దీపాన్ని పెట్టి వెలిగించచ్చు.
దీపాలలో పెట్టి వెలిగిస్తా.
అచ్చా ఓకే.
సో హాయ్ ఫ్రెండ్స్, ఇంతకుముందే కదా నేను ఫ్రిడ్జ్లో పెట్టిన. ఫ్రిడ్జ్లో పెట్టి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ కూడా అయ్యిందో కాలేదో అప్పుడే చూడండి. ఇక
ఓ ఆహా, ఇదే కదా మనకు అట్లా అమ్మేది.
డీమార్ట్లలో అమ్ముతారు.
అయితే ఇదే అయితే బెస్టే.
కానీ ఇదే మనం చేసుకుంటే, ఆహా మనం చేసుకుంటే ఏంటంటే ప్యూర్ ఉంటుంది.
ఎక్కువ నెయ్యి ఈట పడ్డది.
అది కొంచెం ఏంటంటే గట్టిగా ఎప్పటికీ గట్టిగానే ఉండడానికి వాళ్ళు క్యాండిల్ కలుపుతారు, వ్యాక్స్ క్యాండిల్ వ్యాక్స్ కొంచెం కలుపుతారు గట్టిగా ఉండదు.
గట్టి కూడా కానీ ఇప్పుడు ఎంత నెయ్యి పడుతుంది. అచ్చా.
ఇది ఎక్కువసేపు గట్టిగా ఉండదు, అంటే ఇప్పుడు ఉంటుంది, కాకపోతే ఇట్లా ఎండాకాలంలో అటు ఇటు ఉండదు. కొద్దిసేపు పెడదాం.